హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను కుడుములండి, కుడుములు undrallu, vinayaka chavithi వస్తుంది కదా, ఆ సందర్భంగా కుడుములు undrallu అయితే చేసి చూపిస్తాను. అది కూడా ఎండుగడ్డి మీద, ఎండుగడ్డి మీద ఉడకబెట్టిన వండిన కుడుములు undrallu అయితే ఎంతో టేస్టీగా ఎంతో శుభంగా ఉంటుందండి. అదైతే గృహప్రవేశాలకు అట్లా చేసుకుంటారు. మాకు ఎండుగడ్డి దొరికిద్ది పల్లెటూళ్ళల్లో, సిటీల్లో అయితే దొరకదు కాబట్టి ఇడ్లీ పాత్రలో చేసుకోవచ్చు. ఇంకా లేట్ ఎందుకు, ఎంతో రుచికరమైన ఇంటికి చలవ చేసేది, దేవుడికి ప్రీతికరమైంది ఎండుగడ్డి మీద కుడుములు అయితే తయారు చేసి చూసుకుందాం, సరేనా? ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుందామండి, బెల్లం కరిగేయటానికి. నేను ఈ కప్పుతో బియ్య పిండి అయితే తీసుకుంటున్నానండి, తడి బియ్య పిండి. అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం వేసుకుందాం. ఒక అర కేజీ బెల్లం అండి. ఇందులోనే బెల్లం కరగటం కోసం కొద్దిగా నీళ్లు పోసుకుందాం. పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోయిద్ది. చూసారండి, బెల్లం అయితే కరిగింది. స్టవ్ మీద నుంచి పక్కకు పెట్టేసుకుందాం. స్టవ్ మీద వేరొక బాండి పెట్టుకొని ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పుకి నీళ్ళండి. తడి బియ్య పిండి కాబట్టి కప్పుకి కప్పు, అదే పొడి బియ్య పిండి అనుకోండి కప్పున్నర పోసుకోవాలి. ఇందులో గంట క్రితం నానబెట్టిన పచ్చెనపప్పు అండి, అవి వేసేసుకుందాం. ఒక పావు కప్పుకు వచ్చేసి పచ్చి కొబ్బరి ముక్కలండి, సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలు అవి వేసేసుకుందాం. యాలకులండి, ఒక ఐదు ఆరు యాలకులు ఈ విధంగా దంచి వేసేసుకోవాలి. అందులోనే ఒక స్పూను నెయ్యి అండి, నెయ్యి వేసుకుందాం. కరిగించుకున్న బెల్లం అండి, బెల్లం పాకం వడేసేసుకుందామండి. పాకం అంటే పాకం కాదు, కరిగినంతసేపే పెట్టేసుకోవాలి పొయ్యి మీద. వడేసుకోవటం వల్ల మనకి ఇసుక అనేది గడ్డి అదన్నా కూడా ఏమి రాకుండా శుభ్రంగా ఉంటుందండి బెల్లం.
ఇవన్నీ వేసుకున్నాక ఒక పది నిమిషాల పాటు ఉడకనిద్దాం. తడి బియ్య పిండి అండి, నైటే నానబెట్టుకొని పెట్టుకోవాలి. లేకపోయినా కూడా ఒక ఎనిమిది గంటల దాకా, ఏడు ఎనిమిది గంటల దాకా బియ్యం నానబెట్టేసుకోవాలి. మాకు మర పక్కనే ఉంది కాబట్టి బియ్య పిండి పోపించుకొచ్చుకున్నాము. ఆ అవకాశం లేని వాళ్ళు ఇంట్లో మిక్సీకైనా పట్టుకొని జల్లెడ పట్టుకోవచ్చు. చూడండి, నేను కేజీ బియ్యానికి పిండి పట్టించానండి. చూడండి, పది నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకుందాం. బాగా సిమ్లో పెట్టుకొని ఒక కప్పుకి బియ్య పిండి అండి వేసేసుకుందాం. ఈ పిండి అంతా బాగా కలిపేసుకోవాలండి. బాగా పిండి ముద్ద అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. పిండి అంతా దగ్గరకు వచ్చేసేయాలి. మంట సన్న సెగ మీద పెట్టేసుకొని బాగా కలిపేసుకుందాం. చూడండి, మనకి ముద్దలాగా కట్టేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కాస్త చల్లారనిద్దాం. కుడుములు వండుకోవటానికి ఒక ఇలాంటి దబరా తీసుకోవాలండి. అందులో కొన్ని నీళ్లు పోసేసుకుందాం. అన్ని నీళ్లు పోసాక గడ్డండి. చూసారా, ఈ విధంగా అంచు నీళ్లు పోసి ఈ గడ్డి పెట్టేశాక స్టవ్ ముట్టించేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి. ఇది కాస్త వేడెక్కాలి. ఈలోపు చల్లార్చటానికి పెట్టుకున్న కుడుముల పిండిని కలిపేసుకుందాం. ఇంకోసారి బాగా మెత్తగా కలిపేసుకోవాలండి.
చూసారా, ఈ విధంగా గట్టిగా కలుపుకొని ఇప్పుడు మనం కుడుములు చేసేసుకుందాం. అరచేతిలో కొద్దిగా నెయ్యి రాసేసుకుందామండి. రౌండ్గా ఉండలాగా చేసేసుకుందాం. మనకి ఏ సైజ్ కావాల్సి ఉంటే ఆ సైజ్ చేసేసుకోవచ్చండి. చూడండి, అంచులు కూడా పగలకుండా ఎంత చక్కగా వస్తున్నాయో. అన్నీ కూడా ప్లేట్లో పెట్టేసుకుందాం. చూసారా, మనకి ఆవిరి కూడా రెడీ అయిపోయింది. కొన్ని కుడుములు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి గడ్డిలో పెట్టేసుకుందాం. ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా ఇట్లాగా విడివిడిగా పెట్టేసుకోవాలండి. లోపల వరుసకు కూడా పెట్టేద్దాం. ఇంకా కొన్ని తయారు చేద్దాం. ఇవి కూడా పెట్టేసుకుందామండి. చూడండి, ఆ కుడుముల పైన ఇప్పుడు ఒక క్లాత్ వేసేసుకుందాం. రెండో వరుసకి రెండో వరుస కుడుములండి వేసాం కదండి. ఆ క్లాత్ మీద కూడా రెండో వరుస కుడుములు పెట్టేసుకుందాం. మామూలుగా ఇస్తరాకులు ఉంటాయి కదండి, అవి పెట్టేసైనా పెట్టేయచ్చు. నేనైతే క్లాత్ మీద పెడుతున్నాను. ఇంకా కొన్ని అయితే చేద్దాం. undrallu కూడా కొన్ని చేసేసుకుందామండి. undrallu రెండో వరుస కుడుములు కూడా పెట్టేసామండి. ఇప్పుడు మూడో వరుస undrallu పెట్టేసుకుందాం. ఒక్క వాయిలోనే చూడండి ఎన్ని వరుసలు వండుకోవచ్చు.
చేద్దాము. చూడండి, మా కోడలు కూడా ఆఫీస్ నుంచి వచ్చి నువ్వు నువ్వు ఒక్కదానివి ఏం చేస్తావు లతమ్మ, నేను కూడా కలిసి ఇద్దరం చేసేద్దాము, త్వరగా అయిపోతాయి అని కూర్చుంది. నేను వేసిన కప్పు పిండికి మూడు వరుసలు కుడుములు ఉండ్రాళ్ళు. మా ఊళ్ళో అయితే వీటిని పిస్కిళ్ళు అంటారండి, మరి మీరేమంటారో నాకు తెలీదు, నాకు తెలిసిన భాష నేను చెబుతున్నాను. మా కోడలికే బాగా వచ్చిందండి, నాకంటే కూడా షేపు కూడా పెట్టేసుకుందామండి. మూడో వరుస మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఉడకనిద్దామండి. ఆవిరి బయటకు పోకుండా చూసుకోవాలి. కరెక్ట్గా ఉండే మూత సెట్ చేసుకొని పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చూద్దాం. పదిహేను నిమిషాలు పూర్తయిందండి. ఇంకా మూత తీసి చూసుకుందాం. స్టవ్ కూడా కట్టేసానండి. మనకి undrallu అయితే బాగా ఉడికినాయండి. కాసేపు ఆగి తీస్తే మాత్రం నీట్గా వస్తాయి. ఎమ్మటే వేడి మీద తీయకూడదు, కాసేపు చల్లార్చుకుందాం. కాస్త చల్లారనియండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఉండ్రాళ్ళండి ఇవి, వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు. ఉండ్రాళ్ళు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు కుడుములు ఎలా ఉన్నాయో చూసుకుందామండి. క్లాత్ మీద ఇవి, క్లాత్ మీద కుడుములు ఇవి కూడా ఒక్క నిమిషం వదిలేసి తర్వాత తీసుకోవచ్చు. పచ్చి మీద తీస్తే ఇరిగిపోతాయండి. చూడండి, ఇప్పుడు గడ్డి మీద కుడుములు ఎంత బాగా వచ్చినాయో చూడండి.
ఈ ఆవిరి చూడండి, ఈ ఆవిరి పోకుండా మూత తీయంలోనే గృహప్రవేశం అప్పుడు కొత్త ఇళ్ళు కట్టుకొని ఇంట్లోకి వెళ్ళేటప్పుడు నాలుగు వైపులు ఈ ఆవిరి అలాగే ఈ కుండ పట్టుకొని నాలుగు వైపులు ఆవిరి పడతారండి. పట్టేసి నట్టింట్లో పెట్టేస్తారు. ఆవిరంతా కూడా ఇంటికి కొట్టుకొని మంచిగా శుభం జరిగిద్ది, ఇంట్లో కూడా మంచిగా ఉంటుందని అలా చేస్తారు. ఇప్పుడు అదే స్టైల్లో నేనైతే వండాను. కుడుములు ఎలా వచ్చినాయో చూసారు కదా, సూపర్గా ఉంటాయండి కుడుములు కూడా. అసలు మనం పచ్చిపిండి కలపలేదు కదా, పచ్చిపిండి కలిపితే కాస్త కసకసలాడినట్టు ఉంటుంది. ఇలాగా పిండి ఉడకబెట్టుకొని ఈ విధంగా చేస్తే బంక సాగుతా లబ్బర్ లాగా మనకి కుడుములు తింటున్నా కూడా టేస్ట్ ఉంటుంది. ఇది పల్లెటూళ్ళల్లో ఒక మూడు నాలుగు ఐదు మానికల దాకా కూడా వేసుకొని ఇలా వండి వాయమ్మటి వాయి వాయమ్మటి వాయి వేస్తారు. తాంబూలం కింద అరటికాయ, కుడుము, ఆకు వక్క కలిపి ఇస్తారండి. నేను చిన్నప్పుడు ఈ అన్నా కూడా నాకు పూర్ణం బూరెలు అన్నా కూడా ఎంత ఇష్టమో అసలు. అవి ఎక్కడన్నా భోజనాల్లో పూర్ణం బూరెలు వేసినా కూడా ఒకటికి రెండు అడిగైనా వేసుకొని తింటాను, తినాలనిపించిద్ది నాకు. ఈ కుడుములు కూడా ఇన్ని ఎందుకు చేశానంటే నాకు ఇష్టమే, అటు తిరుగుతా ఇటు తిరుగుతా తింటానే ఉంటాను, అందుకని ఇన్ని చేశానన్నమాట. చూసారండి, గడ్డి మీద ఎండు గడ్డి మీద వండిన కుడుములు ఎంత బాగా వచ్చినాయో చూడండి. దేవుడి కోసం vinayaka chavithi వస్తుంది కదా, అందుకోసమే నేను ఇవి చేశానండి. వినాయకుడి ప్రసాదం, undrallu, కుడుములు, ఇవి పిసికిళ్ళు, మూడు రకాలతో నేను కలిపిన పిండి మూడు రకాల ప్రసాదాలు అయితే చేశానండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, ఏముంది అసలు, ఎంత సింపుల్ ఈ పని. అది నేనైనా చూడండి, మీకు ఒక ఉండ్రాయి ఇలా నొక్కి చూపిస్తానండి, ఎంత మృదువుగా ఉందంటే చూడండి. పిండి కలవటం కూడా మనకి భలే మెత్తగా కలిసిందండి పిండి కూడా. జిగురు కూడా వచ్చింది. జిగురు ఉంటే టేస్ట్ బాగుంటుందండి. టేస్ట్ అయితే ఎంత బాగుంది అనుకున్నారు అసలు. బెల్లం అన్నీ కూడా కరెక్ట్గా సమపాలంలో కలిసిపోయినాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది. కుడుములు కూడా ఎంత బాగుండయో అసలు. చూసారు కదా, మీరు కూడా ఇలాగే వినాయక చవితికి వండుకొని మీ పిల్లలకి, మీ వారికి, మీ ఇంట్లో వాళ్ళందరూ తినండి. ఎలా కుదిరిందో చెప్పండి. గడ్డి సౌకర్యం లేని వాళ్ళు ఇడ్లీ పాత్రలో చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఏమి మార్పు ఉండదు. పల్లెటూరు స్టైల్లో నేను చేసి చూపించాను. అన్ ఇలాగే చేసుకొని తినండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, సరేనా? బాయ్.